పొలం గట్లు వేసే యంత్రం గంటకి రెండు వేల నాలుగు వందలు తీసుకుంటున్నారు వీళ్ళు. రైతులు కూలి వాళ్ళని పెట్టి ఎకరాకి ఇద్దరు చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకి వేసేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా ఒక ఎకరా మనకి అరగంట లోపల వేస్తుంది ఈ మిషన్ అయితే. చూడండి, ఇది రోలింగ్ మిషన్. గనాలన్నీ రోల్ చేసి నీట్గా మనకి గడ్డి అనేది లేకుండా చేస్తుంది. చూడండి ఎలా పనిచేస్తుందో. మనం మిషన్తో వేయించినా అట్లాగే కూలి వాళ్ళని వేయించినా డబ్బులు మాత్రం సేమ్ అవే డబ్బులు. ఇవి గంటకి రెండు నుంచి మూడు ఎకరాలు వేస్తుంది. ఇది గంటకి రెండు వేల నాలుగు వందలు తీసుకుంటున్నారు వీళ్ళు. ఇది ఫోర్ వీలర్ ట్రాక్టర్. ఇది ఈ మిషన్ మనకి కొనుగోలు రెండున్నర లక్షలు పడుతుంది. అట్లాగే ఫోర్ వీలర్ ట్రాక్టర్ ఉండాలి దీనికి, ఎందుకంటే దిగబడకుండా ఉంటుంది. ఫ్రెండ్స్, మీ ప్రాంతంలో ఇట్లాంటి మిషన్లు వచ్చున్నాయో నాకు కామెంట్ చేయండి. అట్లాగే మీ దగ్గర గంటకి ఎంత తీసుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. చూడండి, మనకి గట్లు అనేవి ఎలా ఏర్పాటు చేస్తున్నారు. ఈ గట్లు వేసే ముందు మనం కలుపు మందు కొట్టుకుంటే మనకి గట్లు అనేవి నీట్గా వస్తాయి. మన ఛానల్లో అన్ని వ్యవసాయ సంబంధించిన వీడియోలు ఉంటాయి. చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.